అయ్యా అల్లి బిల్లే అన్నావా, అన్నంబు కలిపోతాడా అల్లి బిల్లే అన్నావా, నోటి కాడ పెట్టే సమయాన భార్య అన్న మాట ఆదికొచ్చింది, నలుగురు పిల్లగాళ్ళు ఆదికొచ్చిందే అమ్మా. నా భార్య అన్నది నాదా, మనకు ఒక పూట కడితే ఒక ఏడు గడిచినట్టు కుల బాంధవులు పోతారు, వాళ్ళతో పాటుగా అన్నం పట్టుకొని రమ్మని మాట చెప్పింది. ఈ అన్నం నేను తింటే నా కడుపు నిండితే నా దరిద్రం మారుతుంది, ఇంటికాడ నా నలుగురు పిల్లగాళ్ళ కడుపు ఎవలేదు సరియాలే, నా భార్య కడుపు ఎవలేదు సరియాలని ఎత్తిన బుక్క మరి అక్క మరి ఇస్తారులో వేసిండో. మరి ఇస్తారు మంచుకున్నాడు, సంచిలో పెట్టుకున్నాడు. ఎందుకు అంటే మిగతానో తింటా లేకపోతే ఉపాసం ఉంటున్నాను సంచిలోనే పెట్టుకోబోతూ ఉన్నాడా.
ధర్మపతి చూసాను రామ. పేద బ్రాహ్మణ ఇస్తారు మన సంచిలో పెట్టుకుంటే కనుక ధర్మపతి కళ్ళ చూసింది. అయ్యా బ్రాహ్మణ, ఏమిటి నాయన, నేను పెట్టిన అన్నం నచ్చలేదా?
అమ్మా
నేను చేసిన శాఖలు నీకు నచ్చలేదా? అయ్యా అన్నం మనిషి కనుక దగ్గర మనసుకుని కనుక సంచిలో పెట్టుకుంటున్నావు, ఏమి కారణము నాయన?
అమ్మ ధర్మపతి, నువ్వు పెట్టిన అన్నం పాసిపోయిందని కాదు, నువ్వు వేసిన కూర బుడ్డిపోయిందని కాదు, మంచి లేదని కాదమ్మా. నేను నిరుపే బ్రాహ్మణుడు, నా గర్భం నలుగురు బిడ్డలు ఉన్నారు. నేను రాంగా నా భార్య నా పిల్లలు అన్నారు, నా బాపు నాదా అన్నం పట్టుకొని రా అని మాట అన్నారు. ఈ అన్నం తింటే నా దరిద్రం మారుతుంది, నా పిల్లగాళ్ళ నా భార్య కడుపు సరియాలే. ఈ అన్నం పట్టుకొని పోయి నా నలుగురు పిల్లలు నా భార్య తినబెట్టుకుంటా, మీతో నేను తింటా, లేకపోతే ఉపాసం ఉంటా అమ్మా.
అయ్యా బ్రాహ్మణ, ఎంత పేదవానివయ్యా. పండుల్ల పండు అరటి పండు తీపి, అరటి పండు కన్న తీపి కన్న కడుపు, ఇలా నీ కన్న కడుపు వీణ గన్ని ప్రేమలు ఉన్నాయ్యా. అయ్యా నీకు ఈ పూటకుండే ఆ పూటకు లేదు, నలుగురు ఆడపిల్లలు అన్నవు నాయన బ్రాహ్మణ. ఇలా నీ పిల్లల కొరకు వెనుక కడపంట కట్టుకుంటానవే. అయ్యా బ్రాహ్మణ అయ్యా, కడుపు నిండా నువ్వు అన్నం తినవు, నీ పిల్లలకు పొద్దు మాకు సరిపోయేంత అన్నము నేను సర్దిగట్టి సాగదోలుతా. అయ్యా నువ్వు అన్నం తినవయ్యా.
సరే పర్లే అని ఆ సంచులకి వెళ్ళి సరే ఇచ్చిండు. అయ్యా అన్నం తింటా ఉన్నాడమ్మా రామ రామ, నిరుపేద బ్రాహ్మణయ్యా రామ రామ, కడుపు నిండా అన్నం తిన్నాడే అమ్మా.
ఇప్పుడు కనుక నేను భార్య భర్తలు అనుకున్నారు. కానీ ఒక్క మాటనయ్యా నాదా, ఒక్క మాట, బ్రాహ్మణులకు మనం పిలిచి కనుక మనకు కొడుకుల పేరు పెట్టిండ్రు, ఇలా కడుపు నిండా అన్నం పెట్టినాం.
బామా
అన్నం పెట్టి సాగుదోలితే బ్రాహ్మణులు ఏమన్నారా? ఇలా రాజు ఇంతగానో అంతగానో మమ్మల్ని పిలిచి కొడుకుల పేరు లేకుండా పండుగ ఇచ్చి బుక్కిరు అన్నం పెట్టి కానీ మాకు 5 10 ఇయ్యపాయనని మరి బ్రాహ్మణులు అనుకుంటా పోతారు. అయ్యా వాళ్ళు ఏదైనా కోరుకున్న దానం చేయవా
అంతే మరి, అంత పేరు ఇంత పేరు. ఇవాళ కొడుకుల పేరు పెట్టుకున్నాడు బుక్కడంత అన్నం మా పెట్టినాడు. కుక్క తినా నక్క తిన్నావా? కొడుకు పుట్టిన సందర్భంగా మాకేమన్నా దానం చేసిండా అని ఆ పేద మరి బ్రాహ్మణులు మాట్లాడుకుంటూ పోతారని అప్పుడు విదర్భరాజు ఏమనుకున్నాడైనా, రాజ్యం దేశం భక్తులు మహిళలు పిల్లలు గొప్ప చుట్టూ కూడా సూర్యులు రత్న చిత్ర భవనాలు ఉన్నాయి. ఏంటంటే పిండిలో సమాన బంగారం బాంధులై తిరుగుతున్నదా? తలా 5 వారాలు ఇస్తా నా కొడుకును పెట్టే సందర్భంగా అని వరాలు మూట కట్టుకున్నాడు. బ్రాహ్మణుల వేటికైనా రజవత్తా ఉన్నాడా? బ్రాహ్మణుల వేటికైనా విదర్భ మారా వరాలు ముత్యాలు పట్టుకొని బ్రాహ్మణుల వేటికి రానవచ్చలమ్మా. అయ్యా బ్రాహ్మణులు ఇవాళ నా ఇంటికి వచ్చి నా కొడుకుల పేరు పెట్టి కాబట్టి వాడికి మేము పోతు ఎల్లకాలం నా పేరు ఉండాలని ఎనకట ఒక్క వరం అమ్ముకుంటే 100 రూపాయలు, ఈ కారణం ఒక్క వరం అమ్ముకుంటే 5,000 దొరుకుతుంటే అన్నాడు నానా. అయ్యా నీకు 5 వారాలు, నీకు 5 వారాలు, నీకు 5 వారాలు ఇచ్చుకుంటా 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 నేను పే బ్రహ్మనేవుడి రానవచ్చనమ్ము. అయ్యా 5 వారాలు తీసుకో
నాయనా, ఈ వరాలు నాకు ఇచ్చుడు వద్దు
అంటే వాళ్ళకి ఐదు అంటే వాళ్ళు ఉన్నోళ్ళు నువ్వు కలిగిన వాళ్ళు కలిగిన వాళ్ళు నువ్వు నీ పే బ్రాహ్మణ భయపడుతున్నావా? వాళ్ళకి 5 ఇస్తే నీ 10 ఇస్తా, ఒక వరం అమ్ముకుంటే నీకు 5,000 దంట. కొన్ని రోజులు నీ పిల్లల్ని బాగానే ఆదుకుంటావు, ఇగో 10 వరాలు తీసుకో.
అయ్యా. ఈ 10 వరాలు ఇస్తావయ్యా. నాకు ఇచ్చే వరాలు అటువంటి ఎవరికైనా ఇస్తే వాళ్ళు తలుసుకుంటారు.
ఎందుకు
నువ్వు నాకు 5 ఇస్తానంటే నేను నీ మీద కోపంగానో తప్పంగానో కాదు. ఇవి ఇస్తే నేను కొంటపోయి ఏం చేసుకోవాలయ్యా? నేను ఊళ్ళో కూడా ఉపదానం అడుక్కొని, ఊళ్ళో ఉపదానం అడుక్కొని మరి అటువంటి పొడిగడక పట్టకపోయి నేను మూలకుండలో పోతే మటమటాన మాయం. మరి ఊళ్ళో పొంట మరి ఉపదానం అడుక్కొని పావులో పరకో పట్టుకపోయి ముద్దు గుట్టి ఎత్తి తెల్లార వరకు మటమటాన మాయం. అయ్యా,
అంటే
నా ఇంట్లకు?
నా ఇంట్లో కూడా అయినా ఒక దొంగ అలవాటు అయింది అయ్యా.
ఇవాళ నీ ఇంట్లో దొంగ పడతా ఉన్నాడా బిడ్డ?
నిరుపే బ్రాహ్మణుడు అంటావు, ఊరవతల కట్టగడిపిన కమ్మెల గుడిసె అంటావు. మరి ఊరెందుకు తోడు పరేసుకుని వచ్చి మూల గుండెలో వస్తే తెల్ల మత మతాన్ని మాయమవుతుంది అంటున్నారు. పావుల పరగ దొరికితే ముంత దూటైతే తెల్ల మత మతాన్ని మాయమవుతుంది అంటే, అయ్యా నువ్వు ఇచ్చిన వరాలు నేను కొంటా పోతే దొంగకి అప్ప చెప్పినట్టు అవుతుంది. అయ్యా మీ ధర్మరాజా నాకు ఇచ్చే వరాలు ఎవరికన్నా ఇచ్చిన ఎలకల్ని పీడా చెప్తారంటివా? దొంగన్న వాడు మన ఊళ్ళో ఎట్లా పడతా ఉన్నాడు బిడ్డ? అయ్యా నిరుపే బ్రాహ్మణ ఇవాళ దొంగవాడు నీ ఇంటికి అత్తడు, ఎల్లుండి ఆ ఇంటికి అత్తడు, అవతల ఎల్లుండి ఆ ఇంటికి అట్లా అట్లా తిరుక్కుంటా తిరుక్కుంటా నా ఊళ్ళో ఎవడతాడు బిడ్డ? మన ఊళ్ళే దొంగ పేరు వస్తుంది నాయన. మన ఊళ్ళో దొంగ ముచ్చట నేను రాదు బిడ్డ. 5 వరాలు పట్టుకొని పో, పట్టుకొని పోయి అన్నం కొంట తీసుకుపోయి అన్నం నీ పిల్లలకు నీ భార్య పెట్టుకో బిడ్డ. ఇవాళ దొంగ నాడు నీ ఇంటికి ఎట్లా వస్తాడో ఇక నీ ఇంటికి కళ్ళ వస్తాడా? ఓ రామా రామా, దొంగ నేను దొరకబట్టదా రామో రామా. ఇవాళ దొంగ వాడు మన ఊళ్ళోకి ఎట్లా వస్తాడు బిడ్డ? దొంగ వాడు ఊరుకుంటాడా? ఇవాళ ఈ ఇంట్లో పడతాడు, రేపు ఆ ఇంట్లో పడతాడు, అట్లా తిరుక్కుంటా తిరుక్కుంటా వచ్చి శివనందుల కోటలో దొంగ పడితే దొంగ పట్టం అయిపోతుంది బిడ్డ. బిడ్డ నువ్వు బాధపడబోయే వరాలు పట్టుకుని పోయాల పొద్దు గంగా నీ ఇంటికి వచ్చి దొంగ దొరకబట్టి వాని బుద్ధి మాట చెప్పి వాని సాగదోత బిడ్డ.
అయ్యా వద్దు వద్దనంగా నాకు ఈ వరాలు చేతికిచ్చినావు. చేతికిచ్చి ఈ వరాలైతే కొంటవరా పొద్దుగూకంగా నీ ఇంటికి కావాలత్తనున్నావు. ఇప్పటికైనప్పటికైనా రాజుల మాట బారబాట, రాజుల మాట నీరంగి తుంగ, నీళ్లు ఎటు పోతే గట్టే వంగుతే తుంగ. మీరు దండోళ్ళు, నేను పేదోడిని. నా ఇంటికి వస్తానన్న మాట నీ నోటికి వచ్చింది. కానీ పెద్దల మాట కూడా నేను నమ్మవశం లేదు. మరి ఇంటి పోయినాక నువ్వు ఆ పేదోని ఇంటికి ఎందుకు పోతానవయ్యా అని నీ భార్య అంటే నువ్వు బంద్ అయితే కావచ్చు. అన్నమాట తప్ప ముందేసిన బాధ వెనక నా చేతులను చేసినట్టయితే అప్పుడు నేను నమ్మేదాని కాదారా, అప్పుడు నేను నమ్మేదానిగా.
బిడ్డ నిరుపే బ్రాహ్మణ అన్న మాట వాళ్ళ ముందేసిన ప్రాణం వెనక్కి పెట్ట కాలు ఎప్పుడైతే కాలదియా నేను అన్న మాట తప్పబోనా అబద్ధాలు ఆడనా? నేను అన్న మాట తప్పబోనా? చేతిలో నా చెయ్యి వేసి సేకంగా.
కనపరా చేతిలో నా చెయ్యేసి బిడ్డ అన్నమాట పావన చేతిలో శ్రేష్ఠ అభయం తీసుకుని పేబ్రహ్మణే దబ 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 గుడిసె వచ్చి తెచ్చిన అన్నము చిలికల గుంపు వలె నలుగురు బిడ్డలు నా భార్య వచ్చిన వలె వాళ్ళ కారు అన్నం మీద ప్రేమ తీరింది. ఇక నేను పేరు బ్రాహ్మణుడికి ఏమరండి? ఇక దొంగన వాడు అత్తాడట, పొద్దుకంగా విదర్భ అత్తాడు, దొంగ దొరకబడతాడు, నాకేం భయం అని గుడిసెలో భార్య పిల్లలు అన్నం తినేట్టుకుంటా ఆ గుడిసెలో ఉండని విదర్భ మారా ఇక్కడున్నాడా? మరి అప్పుడు ఆ విదర్భ అనుకున్నాడు, నేను ఇక్కడి నుంచి ఇటే నేను ఆ పేద బ్రాహ్మణ ఇంటి పోయి దొంగ దొరకబడతా, గంటే అవును, 2 గంటలు అవును, తెల్లారే అవును, నా భార్యతో మాట చెప్పి పేద బ్రాహ్మణ ఇంటికి పోతున్నా అని విదర్భ రాజు భార్య బయటికి వస్తా ఉన్నాడమ్మా.
మరి అప్పటికి చూడు 4-5 కొట్టే సమయం, అంటే సందడి వేళ, సందడి వాళ్ళు అవుతుంది. ఆ సమయాన్ని చూడు కొడుకులు ఏడుతుంటే పాలించకుండా ఆ తల్లి బాల ధర్మపతి నీలారి కన్నుల్లా నిద్ర పోతుందమ్మా, అలారి కన్నుల్లా మాయమ్మా, అలారి కన్నుల్లా అగ్నిరా పోతుందమ్మా. మరిది పండుకున్నాడా మాయమ్మ, మరిది పండుకున్నాడే మగవారో ధర్మపాతి. అప్పుడు చూడు సందడి వేల గనక కొడుకులేసుకొని పండుకున్న తల్లి కలలోనా చూడవే అరగంట ఉన్నదమ్మా, ఏమి కాలగంటాలా కలలోనా చూడవే ఏమి కాల గంటనమ్మా. రాజు విధర్మరాజు పేద బ్రాహ్మణ ఇంటికి పోయినట్టు, మరి దొంగను దొరకబట్టినట్టు, దొంగను బేతారు దెబ్బలు కొట్టినట్టు, దొంగను కనుక ఎల్లగొట్టినాక చూడు ఇంటికి వచ్చినాక రాజదేశం పోయినట్టు రాజభక్తులైనట్టు. నమ్మ గురుదులు 3 నెలల పిల్లలు కాలే, ముక్కుల పచ్చలాలే, నెలవారం పిల్లలు ఎత్తుకొని రాజ్యభక్తులయ్యి అడవి అరణ్యము తిరిగినట్టు, చెట్టు చేమ తిరిగినట్టు అమ్మా కలలోనా చూడావే కలగంట ఉన్నదమ్మా. ఇక తల్లి చూడమా మాయమ్మ, అడవి తిరిగినట్టు చూడు, ఆకలైన కాడబట్టాకు తిన్నట్టు, దూపైన పచ్చాకు తిన్నట్టు, నెల్లు కూరనే పాలు బొడ్డు కూడా భోజనం చేసినట్టు. అమ్మ కలలో నాదు కూడా కలగంటా ఉన్నదమ్మా.
ఉయ్యాలంతాల ఇంతాల విదర్భ మహారాజు ఉయ్యాలు ఇల్ల వేటికి మాయమ్మ ఉయ్యాలు ఇల్ల వేటికి రాజురానే వచ్చినా. ఇద్దరు బలాలు భార్య పెట్టి కష్టాలకి ఇద్దరు కొడుకుల పక్కన వేసుకొని పట్టనాడి వండుకొని ఉన్నదా. బామా ధరాపతి, బామా ధరాపతి.
దిగులు పాడి చూడవే దిగున్నా లేదమ్మా, ఇంకా తల్లి చూడవే మాయమ్మ. దిగులు పాడి చూడవే దిగున్నా లేదమ్మా. దిగులు పడి చిక్కులు లేచి భర్త ముఖం కళ్ళ చూసినమ్మా.
ఏమిటే పిచ్చిదానా, పురా పొద్దుకలే తెల్లారలేదు, సాయంత్రం సందవేళ అవుతుంది. అరే కొడుకు వేసుకో పడుకున్నావేందమ్మా?
అట్లా కాదయ్యా, మన కొడుకులు ఏడుతంటే ఇట్లా పక్కలు ఇచ్చుకున్నా, కొడుకులు పాలిచ్చకుండా పండుకున్నా, అట్నే అట్నే కనుక కన్నండుకున్నదయ్యా. అయ్యో నేను పండుకోలేదు నాదా.
అరే మరి ఎందుకు అంటే నీకు పేద బ్రాహ్మణ ఇంటికి దొంగలు పడ్డాడట. మరి మరి పేద బ్రాహ్మణ మాట ఇచ్చినా మరి దొంగ ఎట్లా పడతాడో వాని బుద్ధిగానే చెప్పి వస్తా, ఇంటికాడ కొడుకుల పైన నువ్వు పైన నేను పోతానమ్మా.
నాదా నాదా ధర్మరాజా, తల్లి గుండెల రవ్వు చేసినారే ఓ రామా రాఘవ. పేద బ్రాహ్మణ ఇంటికి పోతానన్నప్పుడు ఆ తల్లి గుండెలో రవ్వు చేసినట్టు, కడుపులో దొంగలు జరిగినట్టు డప్పు కొట్టినట్టయితే నాదా, పేద బ్రాహ్మణ ఇంటికి పోతున్నా నేను ఇప్పుడు పండుకున్న కాడ కలరానే కలగన్ననే నాదా.
బామ్మ ఓ బామ్మ ధరపతి ఒక్క మాట అన్నావు నాదా, ఇద్దరు కొడుకుల పక్క ఓవా గుర్రి ఆయన పడుకోని ఇట్లా.
ఆయన వండుకుంటే అవుతుందా?
బామ్మ ధరపతి ఒక మాట అన్నావు నాదా, ఇద్దరు కొడుకుల పక్కలు వేసుకొని పండుకున్న కాడ చక్కని కలగన్నానంటివా బామా.
సిగ్గుపడతానా? పడుకోపో.
అమ్మా ఏమి కలగన్నావు? ఇవాళ మన ఇద్దరు కొడుకులు పుట్టిల్లు, కొడుకులు పుట్టినా మా తెలావు నీ అవ్వ ఉండేపటికే నీ అవ్వ తెలిసిందా? నీ అయ్య ఉండేపటికే అయ్యో తెలిస్తే నా బిడ్డకు పిల్లలు పుట్టిల్లు 21 రోజు కట్టి చేతులు ఎట్లా పోవాలని మన కొడుకులకు మన తాడు తెచ్చిల్లా, ఏళ్ళ కుంగురాలు తెచ్చిల్లా, పట్టంగిలో పుట్టు కూసారు నీ అవ్వ తెచ్చినట్టు అయ్య నువ్వు కలగన్నా ఓ బామా. ఇక ఒబామా తన బాది తన బాది నీకు అవ్వయ్యలేకపాయే ఒబామా. ఇక అన్నదమ్ములు కూడా లేపాయనా, ఇక అక్క ఎల్లలు కూడా లేపాయనా. బామా తన మదినేమి అవ్వలేని బిడ్డ అయ్యలేని బిడ్డవో, ఇవాళ నీ తోడ పుట్టిన అన్న నుండబడిగే తమ్ము నుండబడిగే నా అక్క పిల్లలు నా చెల్లె పిల్లలు అని పండుగకు మరి పట్టంగిలు పుట్టుకూసారు ఏళ్ళు గుంగురాలు మరో మూల తాడు తెచ్చినట్టు.